అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని మారుమూల గిరిజన గ్రామం గూడెం ప్రజల చిరకాల కల ఎట్టకేలకు నెరవేరింది. స్వాతంత్రం వచ్చిన నేటి వరకు చీకట్లోనే మగ్గిన పదిహేడు గిరిజన ఆవాసాలకు ఉప ముఖ్యమంత్రి pawankalyan చొరవతో వెలుగులు వచ్చాయి. ఐదు నెలల కిందట గూడెం ప్రజలు తమ సమస్యను pawankalyan దృష్టికి తీసుకురాగా ఆయన తక్షణమే స్పందించి సమస్య పరిష్కారానికి కృషి చేశారు. జిల్లా కలెక్టర్, విద్యుత్ శాఖ మంత్రి, ఏపీ జెన్కో సీఎండీలతో మాట్లాడి దిశానిర్దేశం చేశారు. సుమారు ఎనభై లక్షల అంచనా వ్యయంతో తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర రెండు వందల పదిహేడు స్తంభాలు పాతి నాన్ పీవీజీటీ పథకం ద్వారా విద్యుత్ లైన్లు వేశారు. క్లిష్టమైన కొండలు, అడవుల మధ్య కేవలం పదిహేను రోజుల్లోనే ఈ పనులను విజయవంతంగా పూర్తి చేశారు. అంతేగాక పీఎం జన్మన్ పథకం కింద పది పాయింట్ రెండు రెండు లక్షలతో సోలారు, పవన విద్యుత్తో కూడిన హైబ్రిడ్ ఏదైతే గ్రిడ్ ద్వారా వ్యవస్థను కూడా ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి ఐదు బల్బులు, ఒక ఫ్యాన్ అందించారు. కార్తీక పౌర్ణమి రోజున తమ ఇళ్లలో విద్యుత్ కాంతులు చూసి గిరిపుత్రులు ఆనందం వ్యక్తం చేశారు.